నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం తొంభై నాలుగు. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. manchi maata. ముసలితనమంటే శారీరక శక్తి క్షీణించడం కాదు, మనోబలం సన్నగిల్లడం. ముసలితనమంటే మేనిలో ముఖ్య శక్తి క్రమముగాను క్షీణించుట కానే కాదు, మెల్లగా మనోబలము సన్నగిల్లుటే అగు అసలు సిసలైన నిజమైన ముసలితనము. అసలు సిసలైన నిజమైన ముసలితనము.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.